Baba black sheep have you any wool? S R S R three bags full. One for my master, one for my friend. Baba black sheep.
చూడ చూడ రుసుల జాడ వేరు, పురుషులందు పుణ్యపురుషులు వేరయా.
Baba black sheep have you any wool? S R S R S R S R.
Janaki, పంచదార డబ్బా మీద కారం అని రాసింది ఎవరే?
నేనేనమ్మా, చీమలు కారం అనుకుని తినకుండా ఉంటాయని.
దివ్య భారతి, నువ్వే నా మారుతి, ఇవ్వవా నాకు హారతి? కమాన్ దా దా. ఆ
ఇది ముద్దులు పెట్టుకునే టైం కాదు, కాఫీ తాగే టైం.
ఆ శైలు కూర్చో.
ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా కాఫీ తాగి రెడీ అవ్వండి.
ఓకే. అమ్మాయ్యా రామా. రామా. అయ్యో అయ్యో.
Good morning friend. Sorry, నిద్ర లేవటం కొంచెం లేట్ అయింది. ఆకలిగా ఉందా? ఓహో, నాన్ వెజిటేరియన్ కావాలా? అలాగే. ఆహాహాహా, బుజ్జి ముండలు ఎంత ముద్దుగా తింటున్నాయో. ఆ చూసావా, ఇది ప్రపంచం పాలసీ. కడుపు నిండా పెట్టడం, కొట్టి చంపటం. నా పాలసీ కూడా అదే. వెళ్ళు, వెళ్ళి ఆ పావురాల్ని బ్రేక్ఫాస్ట్ చేయి. వెళ్ళు వెళ్ళు.
ఎలా ఉన్నా నీ డ్రెస్లో?
ఏ మగాడైనా నిన్ను ఒకసారి చూశాడు అంటే మళ్ళీ జన్మలో వాడి పెళ్ళంతో కాపురం చేయడు. ఓకే ఓకే, కొత్తగా ఉద్యోగంలో చేరుతున్నావు, బీ కేర్ఫుల్.
నాకన్నీ తెలుసులేండి, చిన్న పాపాయినేం కాదు. వస్తాను.
ఇదిగో, నువ్వు బయటికి వెళ్లే ముందు పిల్లిని ఎదురు రమ్మను, శకునం చాలా మంచిది.
అలాగే.
టైం ఎంత అయింది అన్నయ్య గారు?
అన్నయ్య గారా? డెబ్బై ఆరు గంటల ఎనభై రెండు నిమిషాలు అయింది.
అంతేలేండి, మన కాలంలో గడియారంలో పన్నెండు గంటలే ఉండి.
చాలా ఊరుకోమా, ఏదో చెప్పాం కదా అని అంతేలేండి మన కాలంలో అని సాగదీస్తావేంటి?
ఎందుకండి అన్నయ్య గారు అంత కోపం? మలకపేట ఏ బస్సు వెళ్తుందో చెప్తారా?
ఆ మలకపేట వెళ్ళే వాళ్ళని అడగమ్మా, చెప్తారు. రే, ఇటేం చూసావు గాని పక్కకి తిరిగి చూడరా. చూడు, ఇటే వస్తుంది కానీ రాగానే పోజు మార్చి ఓ నవ్విసురు.
ఏంటి బాబాయ్ గారు నవ్వుతున్నారు?
ఏం లేదు పిన్ని గారు.
పిన్ని గారా?
కాకపోతే అత్త. ఏం బాబాయ్ ఎలా కనిపిస్తున్నానా? Good morning sir.
Good morning.
కొత్తగా వచ్చినట్టుంది. అబ్బా,
Krishnamurthy, meet Miss Rashmi. Ad designing లో చాలా అనుభవం ఉన్న డైనమిక్ లేడీ. అందుకే మన యాడ్ డిపార్ట్మెంట్లో చీఫ్గా అపాయింట్ చేశాను. Rashmi, this is Krishnamurthy, our manager.
నమస్తే సార్.
అదేంటి అలా కాళ్ళకి నమస్కారాలు పెడుతున్నావు?
పెద్దవారు కదా అని.
నో నో, నువ్వు అనుకున్నంత పెద్దవాడేం కాదు మా కృష్ణమూర్తి. ఆ బాల నేర్పు వల్ల అందరూ అలా కన్ఫ్యూజ్ అవుతుంటారు అంతే.
I'm sorry sir.
It's all right.
ఆ కృష్ణమూర్తి, ఒకసారి రష్మిని మన స్టాఫ్ అందరి పరిచయం చేయి.
అలాగే రండి. She miss one plus one, I mean Shantadevi garu.
Hello
Hello.
మీరు మీరు మాట్లాడుకోండి, నేను ఇప్పుడే వస్తా.
ఆయన అలా మింగేసేలా చూస్తుంటే బయట సర్దుకుని.
వయసులో పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సమానం అంటారు కదా, అందుకే పెద్దగా పట్టించుకోను.
మీ జోక్ చాలా బాగుందండి.
ఆగు, ఆగమంటే నా పెన్సిల్ నాకు.
ఏమిటండి డల్గా ఉన్నారు?
ఒంట్లో బాగాలేదు.
పొద్దున వెళ్ళేప్పుడు బాగానే ఉన్నారు కదండి.
పొద్దున బాగుంటే సాయంత్రానికి బాగుండాలా? మధ్యాహ్నం ఏం జరగకూడదా? ఏదో నసమేడ నువ్వును. రామా,
డాక్టర్ని పిలవమంటారా?
ఎందుకు? ఏం అక్కర్లా, జలుబు చేసింది, కాస్త ఒళ్ళు నొప్పులుగా ఉంటేను.
అంతేనా? నడి వయసులో నొప్పులు రావడం మామూలేలేండి.
ఏంటని మరేది నడి వయసా? జుట్టు తెల్లబడి వెనకాల బాల్ హెడ్ వచ్చినంత మాత్రాన నడి వయసా నాది? నా వయసు అంతే ముప్పై తొమ్మిది సంవత్సరాలు. తిక్కపత్త తెలియకుండా మాట్లాడుకో. నా సమావుడు నువ్వును.
అందరికీ అలాగే కనిపిస్తారు. మొన్న మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ సేల్స్ గర్ల్ ఏమందో తెలుసా?
ఏమంది?
మీ నాన్నగారా అంది.
మా టీచర్ కూడా మీ తాతగారా అని అడిగింది.
మీ టీచర్ కూడా తాతగారా అందా? ఏంట మీ టీచర్ పేరు? మీ టీచర్ ఏమనలేదురా?
లేదు.
ముప్పై తొమ్మిది సంవత్సరాలకే ముసలిలా కనిపిస్తున్నానా?
ఆ కాకపోతే పదహారేళ్ల బాలాకుమారుడు అనుకున్నారా?
అలాగే అనుకోలేదులే.
ఆ తెల్ల జుట్టు, తెల్ల బట్టలు, ఆ యూనిఫామ్ అద్దంలో చూసుకోండి, మీకే తెలుస్తుంది.
వయసులో పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సమానం అంటారు కదా.
టైం ఎంత అయింది అన్నయ్య గారు?
ఏంటి బాబాయ్ గారు నవ్వుతున్నారు?
ఒరే కిష్టిగా, అనవసరంగా ప్రతివాడి మీద ఫుట్బాల్లా విడుచుకుపడుతున్నావు గానీ వాళ్ళు చెప్పింది నిజమేరా. వెంటనే మన సైకియాట్రిస్ట్ సుబ్బారావు గారిని కలుసుకో. ఒరే మెంటలేదువా, చిన్ననాటి స్నేహితుడు నీతో చెప్పుకుంటే నవ్వుతావేంట్రా? వేళకోళంగా ఉందా?
నవ్వులే చెప్పు.
ఏం చెప్పమంటావురా? అటు చూస్తే ఆ ముసలిది అన్నయ్య అని పిలుస్తుంది, ఆ పక్కకెడితే పడుచు పిల్ల తాతగారు అని పిలుస్తుంది, ఆఫీస్కి వెళ్తే ఒకటి వంగి దండం పెడుతుంది, ఇంకోటేమో పసిపిల్లవాడితో సమానం అని తీసి పారేసింది. అరే రే రే రే, ఆఖరికి నా భార్య వయసు అయిపోయినోడి కింద లెక్క కట్టేసి తీసి పారేసింది. చిచి చిచి చి, అసలు నా వయసు ఎంతరా? థర్టీ నైన్ ఇయర్స్, ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ముప్పై తొమ్మిది సంవత్సరాలకే నాకు ఈ కర్మేంట్రా? చిచ్చి చిచ్చి, అసలు నా డిఫెక్ట్ ఎక్కడుందో తెలియటం లేదురా.
రే, నీ జబ్బేంటో నాకు అర్థమైపోయిందిరా.
జబ్బా?
అతి ప్రమాదకరమైన జబ్బురా. దీన్ని మధ్య వయసు మటాష్ అంటారు.
ఏంటి మధ్య వయసు మటాష అంటే?
అంటే టాయి ఫ్రాక్చర్ అనే మెంటల్ డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే నీ బతుక్కి జనగణమన పాడే ఆఖరి దశ ఆరంభమైందనమాట.
నా బతుక్కి జనగణమన పాఠమేంట్రా? నా వయసు ఎంతరా? నా వయసు ఎంతరా? ముప్పై తొమ్మిది సంవత్సరాలు.
ఆగు, ముప్పై ఐదేళ్లు నిండిన ప్రతి మగాడికి ఈ జబ్బు వస్తుంది. నలభై ఏళ్లు నిండేలోపు జీవితంలో ఉన్న థ్రిల్స్ అనుభవించకపోతే వాడి జీవితం మటాష్ అన్నమాట.
నా లైఫ్ ఎంజాయ్ చేయటానికి ఓన్లీ వన్ ఇయరా? ఒక్క సంవత్సరం మాత్రమే మిగిలిందా?
అంతేగా మరి.
ఓరి నాయను, నాకే అనుభవం లేదురా దేవుడా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పరా?
రే, డాక్టర్ రాబర్ట్ ట్రక్కర్ చెప్పిన ఫార్ములా త్రిబుల్ త్రీని వెంటనే ఫాలో అయిపో, నీ సమస్య తీరిపోతుంది.